తల్లిదండ్రులు కావాలనుకునే మీ కలని నిజం చేసుకోండి. ఆర్థిక స్థితికి అనుకూల పద్ధతిలో మామ్ ఐవీఎఫ్ తో.
అమ్మ నమస్తే.
నమస్తే అమ్మా.
అమ్మ, ఆడవాళ్ళు నెలసరిలో ఎలాంటి నియమాలు పాటించాలి? ఒక నెలసరిలో కడుపులో నొప్పి రాకుండా ఎటువంటి చిట్కాలు ఉంటాయి?
అసలు మొట్టమొదట రజస్సులు అయినప్పుడే అమ్మాయికి కొన్ని నియమాలు చెప్పబడ్డాయి కదమ్మా.
హ్మ్.
అప్పుడు గనక వాళ్ళు కొంచెం పథ్యాన్ని పాటిస్తే ఆ తర్వాత అసలు కడుపు నొప్పి రాదు, దాదాపుగా నైంటీ పర్సెంట్ రాదు. ఒక్క టెన్ పర్సెంట్ అప్పుడు పాటించినా కూడా వచ్చేటటువంటి వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
అంటే లోపల ఉన్నటువంటి హార్మోన్స్ ప్రాబ్లం కావచ్చు, ఇంకా చిన్న చిన్నటువంటి ఏదైనా సమస్యలు కావచ్చు.
హ్మ్.
అంతేగాని నైంటీ పర్సెంట్ ఎవరైతే అప్పుడు పాటిస్తారో నియమాలు, ఏం నియమాలు పాటించాలంటే ఆహార నియమాలు అని చెప్తారు పెద్దవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఆహారం తీసుకునేటటువంటిది పులుపు, ఉప్పు, కారము ఈ మూడు పెట్టరు. ఈ మూడు కూడా పెట్టరు.
హ్మ్.
పెసరపప్పు అన్నం కలిపిన పులగం ఉంటుంది కదా, దాంట్లో బాగా చారడు నెయ్యి పోస్తారు. ఆ బాగా చారడు నెయ్యి పోసేసరికి ఏమవుతుంది, మంచి రుచి వస్తుంది. కొద్దిగా బెల్లం ముక్క పెడతారు. ఆ బెల్లం ముక్కతో ఆ మూడు రోజుల పాటు అవి తినమంటారు. ఇంకా మజ్జిగ పెరుగు లాంటివి అసలు పెట్టరు ఆ మూడు రోజులు కూడాను. ఎందుకంటే అమ్మాయి ఒళ్ళు చాలా పచ్చిగా ఉంటుంది. అందుకని చెప్పి అనుగుణంగా పాలను తాగం, పాలు అన్నం తినచ్చు అని చెప్తారు. అది కూడా చూడండి, తినేటటువంటి ఆహారం కూడాను ఇవాళ రజస్ ప్రథమ రజస్సులు అయినటువంటి వాళ్ళకు కూడాను కొంతమందిని చూస్తూ ఉంటాము. ఈ ఫైబర్ ప్లేట్లలోనూ, ఈ స్టీల్ పళ్ళాల్లోనూ, లేకపోతే ఏదైనా ఆకుల్లోనూ పెడుతున్నారు. అది చాలా దోషం అని చెప్తారు పెద్దవాళ్ళు. నాకు మా మామగారు వాళ్ళు అలాగే పెట్టారు, మా అమ్మాయికి నేను అలాగే పెట్టానమ్మా. మనకి మూకుళ్ళు వస్తాయి చూసారా, కుండల మీద మట్టి మూకుళ్ళు, కుండల మీద మూత పెట్టుకుంటాం చూసారా, మనకి శుభకార్యాలకు కూడా పాలకుల్లాగా వాడతాం.
మట్టి మట్టి మూకుళ్ళు. ఆ! అవునమ్మా.
వా మూతలోనే మనం తినాలన్నాం. అది మరి వాసన వస్తూ ఉంటుంది కదండి అంటే ఇప్పుడు కాలం పిల్లలు అడుగుతారు, నేను కాదని అంటలేదు. దాన్ని ఒకటికి రెండు సార్లు కడగండి. కడగటం వల్ల మట్టి వాసన అనేటటువంటిది పోతుంది కదా. అప్పుడు కొద్దిగా అమ్మ మూడు రోజులు నువ్వు తిన్నావంటే నిండు నూరేళ్ళు నువ్వు హాయిగా ఉంటావు తల్లి అని చెప్పచ్చు. చెప్తే పిల్లలు కూడా వింటారు కదా. ఇది మొట్టమొదటి నియమం అమ్మ. ఆ తర్వాత కింద పరిచేటటువంటి దరి దర్వ్యం పరుస్తారు కదా, ఆ దర్వ్యం పరిచినటువంటి దాని మీద కిందనే పడుకోవాలి. అమ్మో మా అమ్మాయి కింద పడుకోలేదు, ఈ మంచాల మీద పడుకుంటుంది, ఈ దీవాల మీద పడుకుంటుంది, ఈ సోఫాల మీద పడుకుంటుంది అని ఇట్లాంటివి అసలు పెద్దవాళ్ళు కూడా అనకూడదు. అమ్మ ఇలాగే ఉండాలమ్మా అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే మనం పిల్లలంటే ఎవరికైనా ఉంటుంది అభిమానం, జాలి, పిల్లలంటే ప్రేమ ఉండదా?
అవును.
ఉంటుంది, ప్రతి తల్లికి ఉంటుంది. కానీ ఆ మూడు రోజులు ఈ తల్లి మనసు కూడా కొంచెం గట్టి చేసుకోవాలి ఈ విషయంలో. ఎందుకంటే వాళ్ళకి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని అసలు ముట్టు అనేటటువంటిది కలుపుకునేటటువంటి పరిస్థితి లేదంటే ఇప్పటికి కూడా భగవంతుడిదైతే మేమైతే కలుపుకోమా, మేము పక్కనే ఉంటాం, నేనైనా మా అమ్మాయి అయినా మేము వేరేగానే ఉంటాము. నాలుగో రోజు స్నానం చేసిన తర్వాతనే, అంటే మూడో రోజు నాలుగో రోజు కూడా చూడండి, మొదటి ప్రథమ రజస్సులు అయిన తర్వాత కూడా మూడు రోజులు దర్వం మీద కూర్చోబెట్టి నాలుగో రోజు తెల్లవారుజామున తెల్లవారుజామున మొ మొట్టమొదటిసారిగా దొంగ స్నానం అని చేయిస్తారు. రెండున్నర మూడు గంటలప్పుడు చేయిస్తారు. ఆ తర్వాత సూర్యోదయం అవుతున్నప్పుడు ఇంకొకసారి చేయిస్తారు అన్నమాట. రెండుసార్లు చేయించడంలో ఉన్నటువంటి ఆంతర్యం అదే. ఆ మొదటిసారి స్నానం చేయించిన తర్వాత కూడా లోపలికి తెచ్చేయరు, పక్కన వేరే ఒక బట్ట వేసి పడుకోబెడతారు. వేసి వేరే ఒకటి తెల్ల చీర లాంటిది కట్టి అమ్మాయికి ఏదన్నా సరే లవంగా ఒడినో చీర కట్టి అక్కడ కూర్చో పడుకోబెడతారు. కాసేపు పడుకో, గంట రెండు గంటలు పడుకో, మధ్యాహ్నం పడుకోకూడదు. మళ్ళీ నాలుగో రోజు ఈ నియమాలన్నీ చెప్తారు. నాలుగో రోజు మధ్యాహ్నం పడుకుంటే మా మామగారు అనేవారు, పడుకో తలంటి పోసుకోగానే సహజంగా నిద్ర వస్తుంది కదా, నేను కాలేజీ ఉంటే వెళ్తాం, స్కూల్ ఉంటే వెళ్తాం అనుకోండి, లేని పక్షంలో మా మామగారు అనేవారు పడుకోకూడదే పడుకోకూడదు అనేవారు.
అవును.
ఎందుకని అంటే ఆ వచ్చిన కలలు నిజమైతాయట, అందుకని చెప్పి పడుకోకూడదు అంటారు. కంటికి కాటుక పెట్టుకోకూడదు నాలుగో రోజు, పెట్టుకుంటే గుడ్డి పిల్లలు పుడతారు అనేది మా మామ. ఇలాంటివన్నీ పెద్దవాళ్ళు చెప్పారు, మనం వింటున్నాము, పాటిస్తున్నాము మన ధర్మంలో, కాబట్టి మనకు ఇలా సాఫీగా వెళ్ళిపోతుంది. కానీ వాళ్ళంతా ట్రాష్ అనేటటువంటి మాట వినపడుతోంది. కూర్చుంటారు నామోషి అని చెప్పేసి అని అంటున్నారు. ఏం కూర్చుంటారండి ఈ పిల్లలు? అలా కాదు, మన శరీరం అంతా కూడా చాలా సున్నితంగా ఉంటుంది ఆ సమయంలో కదా. చూడండి, ఎంతో అనీజీగా ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మనకి రెస్ట్ అనేటటువంటిది చాలా అవసరం. కానీ ఆ మూడు రోజులు రెస్ట్గా ఉండండి అని చెప్పారు. కానీ ఇప్పుడు అందరూ కూడా రెస్ట్కి బదులు రొస్టు పడుతున్నారు. రొస్టు పడుతూ ఇబ్బందులకి అనవసరంగా మనకు మనమే స్వయంకృతాపరాధంగా చేసుకుంటాం. ఒక్కసారి మగవాళ్ళకి వంట రాదంటారు, ఒకసారి నేర్పించండి, ఏముంది, మూడు రోజులే కదా, పెద్ద సమస్య ఏం కాదు కదా.
హ్మ్. హుహు. అంతే అమ్మా.
అది ఇలాంటి నియమాలు పాటించడం వల్ల మనకి ఇది రాదు. ఒకవేళ కడుపులో నొప్పి కనుక వస్తే కూడా చిన్న చిన్న చిట్కాలమ్మా. కొద్దిగా పెరుగులో గోధుమ పిండి ఉంది కదా, అది వేసి పెడతారు, చిన్న కప్పులో వేసి ఇస్తారు, తినమంటారు.
ఆ!
తింటే అంత నొప్పి, పోట్లు అది రకంగా పోట్లు పొడిచినట్టు ఉంటుంది కదా, అది తగ్గుతుంది ఒకటి.
హ్మ్.
రెండోది మిరియాలు ఉంటాయి కదా, మిరియాలు బాగా నూరేసి దాంట్లో బెల్లం కూడా, మనం మిరియాలు ఎన్ని తీసుకున్నాం అనుకోండి, ఒక అర చెంచా మిరియాలు తీసుకుంటే ఒక చెంచాడు బెల్లం తీసుకోవాలి, ఒక చెంచాన్నర నెయ్యి బాగా మెత్తగా నూరేసేసామనుకోండి ఉండల్లాగా అవుతుంది.
అవును.
ఆ ఉండని తీసుకొని మూడు రోజుల పాటు, ఆ మూడు రోజుల పాటు కనుక ఆ పిల్లలకి ఇస్తే, ఎవరికైనా పిల్లలనే కాదు పెద్దలకైనా కాదు ఎవరికైనా సరే ఆ పొత్తి కడుపు నొప్పి పుట్టింది అంటే కనుక ఆ నొప్పి, ఈ రజోదోషం వల్ల వచ్చేటటువంటి నొప్పి అంతా కూడా తగ్గుతుంది.
రోజుకొకటిస్తే సరిపోతుందా అమ్మా?
ఆ రెండు పూట్ల, పొద్దున సాయంత్రం అలా ఇస్తే సరిపోతుంది.
హ్మ్.
మూడు పూట్లు, మూడు రోజుల పాటు రెండు రెండు పూటలు అంటే ఆరు పూటలు అంతే కదా.
హ్మ్.
ఆరు అంటే చిన్న చిన్న గోళీల్లాగా ఇస్తే బాగా రుచిగానే కూడా ఉంటుంది అది, ఎందుకంటే మిరియమే కదా, రుచిగానే ఉంటుంది.
హ్మ్.
బెల్లము తర్వాత నెయ్యి తినటానికి కూడా బాగానే ఉంటుంది. చిన్న ఇట్లా ఉండలాగా ఇస్తే బుగ్గను పెట్టుకొని తింటూ ఉంటారు వాళ్ళు, బాగానే ఉంటుంది. పూర్వం అయితే నా చిన్నప్పుడైతే నాకు రజస్సులైన కొత్తల్లోనమాట కొంచెం కడుపులో నొప్పి వచ్చింది. ఇంకా నియమంగానే పాటించినా కానీ ఒక్కొక్కసారి వస్తుంది కొంతమందికి అని చెప్పా కదా, అది అలా నాకు ఎక్కువ లేదు, లైట్గా. కానీ మా అమ్మగారికి ఏంటంటే భయము, అంత క్రితం ఎవరిదో మా ఇంటి దగ్గర ఒకళ్ళ దగ్గర విన్నారు, అంటే ఆ అమ్మాయికి ఇలా కడుపులో నొప్పి ఎక్కువగా రావటము, తర్వాత పిల్లలు పుట్టకపోవటం వల్ల మా అమ్మగారికి చిన్న భయం ఏర్పడింది. భయం ఏర్పడి ఆవిడ ఈ ఈ మందులు ఇస్తారు చూసారా, నాటు మందులు లాంటివి.
అవును.
అలా ఒకళ్ళు వేరే చోట, మాది గుంటూరు, మేము అగ్రహారంలో ఉంటాం, పాత గుంటూరు. మా అమ్మగారు రోజు నన్ను తాకి అక్కడికి వచ్చి అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ వచ్చి తల మీద స్నానం చేసి ఇవన్నీ అప్పుడు మడిగట్టుకుని వంటలు అవి చేసేదన్నమాట.
హ్మ్.
అలా రో మూడు రోజులు వాళ్ళు ఏదో పసుపులో ఇచ్చారమ్మా.
హ్మ్.
ఒకే నెల వెళ్ళాను నేను, నన్ను తీసుకెళ్ళింది మా అమ్మ అంతే. అది కూడా పెద్దగా లేదు కానీ కొద్దిగా ఉంది అన్న. కానీ మా అమ్మగారికి భయం ఏర్పడింది, ఎందుకంటే ఎదురు సందులోనే చూసింది. అందుకని ఏమనుకుందో ఏమో, వద్దులే ఎందుకు ఏదో అంటారు కదా, చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలి కదా అంటూ ఇలా వాళ్ళ దగ్గర తీసుకెళ్తే ఇంత పసుపు ఉండాలమ్మా, అందులో ఏం కలిపారో నాకు తెలీదు.
హ్మ్.
మూడే మూడు రోజులు పొద్దున రోజు కూడా పరగడుపునే ఇచ్చేది ఆవిడ, పైసా తీసుకునేది కాదు.
హ్మ్.
చాలా పెద్ద ఆవిడ అనమాట ఆవిడ. ఇలా చేయి పట్టమనేది, ఇలా వేసేది, అక్కడే తినే మింగేయమనేది, మింగేసేసి మళ్ళీ వచ్చేసేయటం అంతే. అయితే ఆ మూడు రోజులు మటుకు ఒక్క పాలన్నం తప్ప ఇంకేమీ తినద్దనేవాళ్ళు అంతే.
హ్మ్.
ఆ మూడు రోజులు అట్లా ఒకే ఒక్కసారి చేశారు, నాకు మరలా రాలేదు. అలాంటి చిట్కాల వల్ల కూడా బాగా తగ్గుతాయి చూడండి. ఎందుకు మనకు నాలుగో రోజు ముట్టు స్నానం చేసేటప్పుడు కూడాను చిన్న పసుపు ఉండి ఇచ్చేవాళ్ళు నోట్లో వేసుకోమని.
హ్మ్.
ఎందుకని మనం పైకి రాసుకునేటటువంటివి ఏంటి, ఏదన్నా సరే ఇబ్బందులు అంటే ఏదైనా బ్యాక్టీరియా ఉంటే కూడా పోతుందని, లోపల బ్యాక్టీరియా పోవాలి కదా, అందుకని చెప్పి చిన్న పసుపు ఉండ నోట్లో.
హ్మ్.
ఇప్పుడు పసుపు ఉండల గురించి మనం చెప్పలేమమ్మా, పట్టించిన పసుపు అయితే ఖచ్చితంగా చెప్పచ్చు, ఏమంటే అది పట్టించాం కదండి పసుపు కొమ్ములతో, అందుకని చెప్పి స్వచ్ఛమైంది అని.
<chuckles>
కానీ కొన్నదంటారా మనం చెప్పలేమమ్మా, అందులో ఏం కెమికల్ అంటే మనకి ప్రిజర్వేటివ్ కోసం నిల్వ ఉండటం గురించి అని చెప్పి మనకి అందులో ఏమన్నా కలిపి ఉండొచ్చు వాళ్ళ దృష్ట్యా చూసుకుంటే, వ్యాపార దృష్ట్యా.
అవును.
కాబట్టి మనం పట్టించింది అయితే కనుక ఇలా స్వీకరించవచ్చు.
హ్మ్.
అందుకనే మనకి కథ కూడా చెప్తారు కదా, కొంతమందికి ఈ కథ రూపంలోనూ కొంత రూపం, కొంతమంది మంత్ర రూపంలో చెప్తారు. ముట్టువాళ్ళు ముట్టువాళ్ళు తాగిన పాపం, బ్రాహ్మడు భోంచేస్తుంటే చూసిన పాపం, పసుపు పాలకుండను చూసిన పాపం, పసిపిల్లని చూసిన పాపం, తులసి చూసిన పాపం, తాకిన పాపం, గోళ్ళు విరిచిన పాపం, ఇంకా తొక్కి తొక్కని తొక్కకూడని తొక్కిన పాపం, అంటు తొక్కిన పాపం, ముట్టు తొక్కిన పాపం, ఇలాంటివన్నీ కూడా అని చెప్పి చెప్పుకొని ఏడు సార్లు.
హ్మ్.
ఇప్పుడు మరి పూర్వం అయితే ఏడు బకెట్లు పోసేవాళ్ళు, ఇప్పుడు ఏడు సార్లు ఏడు మగ్గులతో కనుక ఇలా ముద్దల్లాగా పసుపు తీసుకొని పోసేసుకుంటే కనుక మనకున్నటువంటి ఏమైనా సరే దోషాలు ఉంటే, ఇప్పుడు ఎందుకంటే ఉద్యోగ వ్యాపార రీత్యా బయటకు వస్తున్నారు ఆడవాళ్ళు, వస్తున్నప్పుడు మరి పరిస్థితులను బట్టి తప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఏమైనా దోషాలు ఉంటే కూడా మన వల్ల ఎవరికన్నా తాకకూడని వాళ్ళు ఉంటారమ్మా, చూడరు.
హ్మ్.
ఉదాహరణకి ఎవరన్నా ఒకళ్ళు దీక్ష తీసుకున్నారు, ఏ అయ్యప్ప స్వామి దీక్షో ఈశ్వరుడో హనుమంతుడిదో ఏదో దీక్ష తీసుకున్నారనుకుందాం.
హ్మ్.
ఆ సమయంలో వెళ్తూ ఉంటారు, చూస్తారు పరిస్థితి చూడకూడదు కదా.
అవును.
మరి అలాంటి దోషాలన్నీ కూడా పోవాలి అని అంటే కనుక ఇలాంటివి చెప్పుకుంటే ఏడు సార్లు కనుక ఒక్కొక్క ఏడు ముద్దలుగా ఇలా పెట్టుకోవాలి ముందరే పెట్టుకొని ఒక్కొక్క సారి ఈ చెప్పుకోవటం నేను చెప్పింది పోసేసుకోండి ఒక్కొక్క మగ్గు.
హ్మ్.
ఇలా పోసుకోవటం వల్ల కూడా మనకు ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయి. నా పెద్దవాళ్ళు, మా అమ్మగారు, మా అమ్మమ్మ గారు, మా నాయనమ్మ గారు వాళ్ళు నాకు చెప్పిన మాట నేను మీకు చెప్తున్నా తల్లి.
నమస్తే అమ్మ.